polavaram nallamala sagar ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. bachawat tribunal తీర్పుకు విరుద్ధంగా పోలవరం నుంచి గోదావరి జలాలు తరలించే ప్రయత్నం చేస్తున్నారంటూ పిటిషన్ దాఖలు చేసింది. తదుపరి ముందుకు వెళ్లకుండా అడ్డుకోవాలని కోరింది. గోదావరిపై నిర్మిస్తున్న polavaram project నుంచి దాదాపు టూ హండ్రెడ్ టీఎంసీల నీటిని బొల్లాపల్లి రిజర్వాయర్ ద్వారా నల్లమల సాగర్కు తరలించేందుకు ఏపీ ఈ లింక్ ప్రాజెక్టు చేపడుతోంది. నిజానికి ఏపీ సర్కార్ గతంలో polavaram banakacherla link project pre feasibility రిపోర్టును కేంద్ర జలశక్తి శాఖకు పంపింది. దీనిపై కృష్ణా గోదావరి బోర్డులు polavaram project అథారిటీ అభ్యంతరం తెలిపాయి. ఈ ప్రాజెక్టును ముందు నుంచి తెలంగాణ వ్యతిరేకిస్తూ వస్తోంది. సీఎం revant reddy, మంత్రి ఉత్తమ్ పలుమార్లు జలశక్తి శాఖకు, సెంట్రల్ వాటర్ కమిషన్కు ఫిర్యాదు చేసింది. దీంతో ఈ ప్రాజెక్టు డిపిఆర్కు టెండర్లు పిలిచిన ఏపీ ప్రభుత్వం వాటిని రద్దు చేసింది. అయితే ప్రస్తుతం పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టుకు బదులుగా కొత్తగా పోలవరం నల్లమల సాగర్గా తెరపైకి తెచ్చింది. దీంతో దీనిపై తెలంగాణ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఎసిక పోలవరం నుంచి నల్లమల సాగర్కు తొలి దశలో, రెండో దశలో నల్లమల సాగర్ నుంచి సోమశిలకు, ఆ తర్వాత కావేరీకి తరలించాలని యోచిస్తోంది. గోదావరి కావేరీ అనుసంధానం ప్రాజెక్టును ఇచ్చంపల్లి వద్ద రిజర్వాయర్ కట్టి తరలించాలని తెలంగాణ ప్రభుత్వం గతంలోనే కేంద్రాన్ని కోరింది. అయితే గత బీఆర్ఎస్ హయాంలో సమ్మక్క సాగర్ అంటే తుపాకులగూడెం నుంచి గోదావరి జలాలు తరలించడానికి అప్పటి ప్రభుత్వం సమ్మతి తెలపగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇచ్చంపల్లి రిజర్వాయర్ కట్టి అక్కడి నుంచి తరలించాలని సూచించింది. తెలంగాణ కొన్ని షరతులతో ఇచ్చంపల్లికి అంగీకారం తెలపగా ఏపీ మాత్రం బేషరతుగా పోలవరం, నల్లమల సాగర్, సోమశిల, కావేరీ చేపట్టాలని కేంద్రానికి గుర్తు చేయడం కలకలం రేపింది. దాంతో ఏపీ ప్రభుత్వం కేంద్రంలో భాగస్వామిగా కూడా ఉండడంతో ఏపీ ప్రతిపాదిత ప్రాజెక్టుకు కేంద్రం సానుకూల సంకేతాలు ఇవ్వడంతో దీన్ని అడ్డుకునే ప్రయత్నాల్లో తెలంగాణ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.